రాజ్యాధికారమే లక్ష్యంగా ఉద్యమించాలి. యం అర్ పి యస్ జిల్లా కార్యదర్శి బొడ్డు కుటుంబరావు. మోతె రాజ్యాధికారమే లక్ష్యంగా ఉద్యమించాలని యం అర్ పి యస్ జిల్లా కార్యదర్శి బొడ్డు కుటుంబరావు అన్నారు. శనివారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన యం అర్ పి యస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల వర్గీకరణ పోరాటంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వర్గీకరణ చేయడంతో మాదిగలకు కొంతమేరకు న్యాయం జరుగుతుందని తెలిపారు. నేడు మన ముందు రాజ్యాధికారం అనే లక్ష్యం ఉందని, కృష్ణ మాదిగ నాయకత్వంలో ప్రతి ఒక్కరూ సైనికుల వలె పనిచేయాలని కోరారు. ఈ నెల పదిహేను నుంచి ఇరవైవ తేదీ వరకు మండలంలోని ప్రతి గ్రామంలో యం అర్ పి యస్ గ్రామ కమిటీల నిర్మాణం చేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో యం అర్ పి యస్ జిల్లా సీనియర్ నాయకులు మరిపంగు రామంజయ్య, మాదిగ ఎంజేఎస్ జిల్లాధికార ప్రతినిధి పల్లెల లక్ష్మణ్, యం అర్ పి యస్ మండల నాయకులు బొర్ర మధుసూదన్, దోసపాటి చిరంజీవి, కొండ వెంకన్న, డి ఉపేందర్, యు సైదులు ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
నేను కుటుంబరావు, మాది కోల నియోజకవర్గం. నేను మోతే మండలం ఇన్ఛార్జికి వచ్చాను. ఈ మోతే మండలంలో ప్రతి గ్రామంలో గ్రామ కమిటీ, ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీలు మరియు జూలై ఏడవ తారీఖున ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దిన సంవత్సరంగా ప్రతి గ్రామాల్లో ఎంఆర్పిఎస్ దిమ్ములు కట్టుకోవాలి. మళ్ళీ మోతే మండలానికి ముప్పై సంవత్సరాలు ఉద్యమ చరిత్రలో మళ్ళీ మోతే మండలానికి పూర్వం తీసుకురావాలని నేను మన మండల ఎంఆర్పిఎస్లో కోరుకుంటున్నాను. ప్రతి సందర్భంగా మోతే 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 నేను అనుకున్న మోతకు మంచి పేరు తేవాలని ఎంఆర్పిఎస్ తరపున మీ సహకారం మాకు ఉండాలి. మీ మోతకు మంచి పేరు తేవాలని నేను కూడా ఇన్ఛార్జికి వచ్చాను కాబట్టి మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అన్న, గత ముప్పై సంవత్సరాలుగా ఒక పది సంవత్సరాల నుంచి కొంచెం మోతే మండలం నక్కనడక నడుస్తుంది కాబట్టి మీరు కనుక మనసు పెట్టి మోతే మండలం మన సూర్యాపేట జిల్లాలో ముందుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఎల్లన్న యాదాకుల ఎల్లన్న, మన రామంజన్న మా చూస్తూనే ఉన్న పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఉద్యమంతో పాటు నడుస్తున్నా, బాగా శ్రమ పడ్డారు కానీ అలసిపోయారు, ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా కానీ దెబ్బతిన్నారన్న. నేనేమంటానంటే తొలి ఉద్యమకారులు అయిపోయారు, వాళ్ళ సహకారం మనం ఎల్లప్పుడూ మనకు అందిస్తారు. మలిదేశ మలిదేశ ఉద్యమకారులుగా మీరు కనుక ఉద్యమానికి సహకరించాలి. ఎలాగో ముప్పై సంవత్సరాల పోట మనకి ఎస్సీ వర్గీకరణ ఫలాలు మనకు అందిని కృష్ణ ద్వారా ముందు ముందు మన రాజ్యాధికార దిశగా మనం అడుగులేస్తున్నాం కాబట్టి మనందరం కుల సంఘాలు మొత్తం కలిసి మన రాజ్యాధికారం సాధించుకోవడానికి కృషి చేయాలని నేను ఈ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
గ్రామ కమిటీల పిలుపు.
గ్రామ కమిటీలు జరగబోయే గ్రామ కమిటీలు మండల మండల వేదిక పంతొమ్మిది పంతొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయన్న, ఇరవై తొమ్మిది అందులో మాదేపల్లెలు పదహారు మాదేపల్లెలు పదహారు పదహారు.
జరగబోయే మండల ఇరవై తొమ్మిది మాది సరే సరే.
ఈ గ్రామ కమిటీలు ఇరవై తారీఖులో ఫుల్ఫిల్ చేయాలన్న మనందరం కలిసి
గ్రామ కమిటీల్ని విజయవంతం చేసుకొని మండల పార్టీ అధ్యక్షుని ఎన్నుకొని.
మా గ్రామ కమిటీ విజయం చేసి మండల పార్టీ అధ్యక్షుడు ఇరవై తారీఖు పెట్టుకోవాలన్న.